Hi friends, welcome to Vijaya Videos. అందరు బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా కిస్మిస్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాండి. షాప్లో కొన్నట్టే ఉంటే చూస్తున్నారు కదండి, ఎంత బాగుండే కలర్ కానీ అవి ఎంత టేస్ట్ కూడా సేమ్ షాప్లో కొన్నట్టే ఉండే. దానికోసం నేను ఇలా 200 గ్రాముల ద్రాక్షలు తీసుకున్నాండి. ద్రాక్షలు కొంచెం కండెక్కువ ఉండేది ఇస్తే కిస్మిస్ మంచిగా వస్తాయి. మరీ సన్నగా తీసుకుంటే ఇంకా సన్నగా కనిపిస్తాయండి. ఒక బౌల్లో 1 లీటర్ వాటర్ పోసుకొని వాటిని బాగా మరిగించుకోవాలండి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న మన ద్రాక్షలు వేసుకొని ఒక 5 నిమిషాలు అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, అవి ఉడికే కొంది ఈ విధంగా కొంచెం పైకి లేస్తుంటే కలర్ కూడా వైటిష్గా ఉంటాయండి. ఫస్ట్లో గ్రీన్గా ఉంటాయి కదా, తర్వాత అవి ఉడికే కొంది ఉడికే కొంది కొంచెం కలర్ తెల్లగా ఉంటాయండి. మనం బయట కొనాలంటే ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటే మనం ఇంట్లోనే ఈజీగా సీజన్లో మనకు కేజీ 100 రూపాయలకు కూడా దొరుకుతాయి కదండి. అలాంటప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా ఈ విధంగా వస్తే చాలండి. మరీ ఎక్కువ ఉడకబెట్టకూడదు, మళ్ళీ అప్పుడు పాడైపోతే. ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ద్రాక్షలు తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. చూడండి, ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే చాలు, మరి ఎక్కువ ఉడికి పాడైపోతాయండి. ఇలా ఉడికించుకున్న ద్రాక్షలని ఇప్పుడు
ద్రాక్షలని ఇలా జాలిగంటితోటి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం ఎన్ని కేజీలైన ద్రాక్షలు ఉడికించుకొని కిస్మిస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కువగానే ఉంటే క్లాత్లో పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు. నేను కొన్నే ఉండే కాబట్టి పైన ప్లేట్లోనే ఆరబెడుతున్నాండి. పైనుండి దుమ్ము డస్ట్ అదేది పడకుండా ఉండడం కోసం నేను నెట్టు క్లాత్ ఉండేది ఇలా కప్పేస్తున్నాండి. ఇలా కప్పడం వల్ల దుమ్ము అదేది పడకుండా నీట్గా ఉంటాయండి కిస్మిస్. ఇలా చున్నీ కానీ ఏదైనా కప్పొచ్చు. ఇలా పెట్టేసుకొని నేను 2 డేస్ ఆరబెట్టుకున్నా అండి. 2 డేస్కి ఎండిపోయి నైట్ కూడా ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చండి. ఎండ తక్కువ ఉంటే 3 డేస్ పట్టుద్ది.
నాకు ఎంత బాగా అనిపిస్తుంది కలర్ కానీ పొడవు కానీ టేస్ట్ కూడా మనం షాప్లో కొంటే ఎట్లుంటే అలానే ఉంటాయండి. సంవత్సరం అంతా కూడా స్టోరేజ్ ఉంటాయి, మనం ఎక్కువ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి. కేజీ 100 రూపాయలు ఉన్నప్పుడు కానీ తీసుకున్నాం అనుకో మనకు మా కేజీకి హాఫ్ కేజీ ఈజీగా అవుతాయి. అదే కిస్మిస్ బయట కొనాలంటే అదే హాఫ్ కేజీ చాలా రేట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఇలా సీజన్లో చేసుకోండి, మీకు చాలా తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే మనం చేసుకుంటేనే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చాలా బాగుంటాయి. ఇలా ఒక జిప్లాక్ కవర్లో వేసేసుకుంటూ ఉంటే సంవత్సరం అంతా స్టోరేజ్ ఉంటాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you watching for this video.